పాకిస్తాన్ జైలు నుండి చాకచక్యంగా తప్పించుకుని స్వదేశానికి చేరిన భారత పైలట్ గురించి మీకు తెలుసా? ఆయనే Indian air force legend DK Parulkar గారు. 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో పరుల్కర్ గారి ఫైటర్ జెట్ శత్రుకాల్పులకు పాకిస్తాన్లో కూలిపోయింది. గాయాలతో ఉన్న పరుల్కర్ గారిని పాకిస్తాన్ సైన్యం పట్టుకుని అత్యంత భద్రతతో కూడిన రావల్పిండి జైల్లో బంధించారు. కానీ పరుల్కర్ గారు ఏమాత్రం భయపడకుండా మరో ఇద్దరు భారత ఎయిర్ ఫోర్స్ పైలట్లతో కలిసి వారాల తరబడి రహస్య ప్రణాళికలు రచించి ఒకరోజు రాత్రి గార్డులను మోసగించి జైలు నుండి బయటపడ్డారు. ప్రతి అడుగులో ప్రమాదం పొంచి ఉన్న ఏమాత్రం మనోధైర్యం కోల్పోకుండా ఆ చీకట్లో మైళ్ళ కొద్దీ నడుస్తూ చివరికి మన దేశానికి చేరుకున్నారు. ఈ అద్భుతమైన సాహసగాథ ఆధారంగా the great Indian escape అని సినిమా కూడా తీశారు. వీలైతే తప్పకుండా ఆ సినిమాను చూడండి. పాకిస్తాన్ లాంటి ఉగ్రదేశ జైలు నుండి తను తప్పించుకోవడమే కాకుండా తనతో పాటు మరో ఇద్దరు భారత పైలట్లను స్వదేశానికి చేర్చిన రియల్ హీరో DK Parulkar గారు. ఇలాంటి గొప్ప రియల్ హీరోలు మన సైన్యంలో ఎంతో మంది పనిచేయడం వల్ల మనం ప్రశాంతంగా జీవించగలుగుతున్నాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.